లాక్డౌన్ ఈ పదం కరోనా వైరస్ సమయంలో మొత్తం ప్రపంచానికి పరిచయమైన పదం. లాక్డౌన్ అంటే ఎక్కడిదక్కడ స్తంభింపజేసేస్తారు. అటు వాళ్ళు ఇటు వెళ్ళడానికి ఉండదు, ఇటు వాళ్ళు అటు వెళ్ళడానికి ఉండదు, ఎక్కడోళ్ళు అక్కడే ఉండాలి. ఇలా లాక్డౌన్ ప్రకటించడం వల్ల అనుకోకుండా వచ్చిన వైరస్లు ఏవైతే ఉంటాయో అవి వ్యాప్తి చెందకుండా ఉంటాయి, ప్రజలు సేఫ్గా ఉంటారు. ఇప్పుడు ఇలాంటి లాక్డౌనే ఎక్కడ విధించారో తెలుసా? పౌల్ట్రీల దగ్గర, కోళ్ల ఫారాల దగ్గర ఇప్పుడు లాక్డౌన్ విధించారు. అంటే పౌల్ట్రీ పరిశ్రమ ఇప్పుడు వైరస్ పంజాలో చిక్కుకుంది. రోజుకి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కోళ్లు మరణిస్తున్నాయి. అందుకని ఇమీడియట్గా లాక్డౌన్ పెట్టేశారు పౌల్ట్రీ దగ్గర. ఈ లాక్డౌన్ వల్ల ఏంటంటే ఇందులో భాగంగా బయట వ్యక్తులు రావడం పౌల్ట్రీలోకి, పౌల్ట్రీ కాంపౌండ్లోకి నుంచి బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళడం ఇవన్నీ జరగదు. అలాగే ఈ కోళ్ళ ఫారాల చుట్టుపక్కల కూడా 100 మీటర్ల వరకు ఫార్మాలిన్ అనే మందుని పిచికారీ చేస్తున్నారట. ఈ కోళ్ళ ఫారం లోపల క్యూఫర్ ఆల్ అనే మందు చల్లుతూ వైరస్ని అదుపు చేసే చర్యలు అయితే చేపడుతున్నారు. అత్యవసరంగా కోళ్ళ ఫారంలోకి వెళ్లాల్సిన వారిని మాత్రమే ప్రత్యేక కెమికల్తో చేతులు శుభ్రం చేసుకుంటేనే లోపలికి రాణిస్తున్నారట, లేదంటే రానివ్వట్లేదు. అంటే కోళ్లకు కూడా అంత భయంకరమైన వైరస్. ఇప్పుడు కరోనా వైరస్తో మనుషులు ఎంత బాధపడ్డారో, 2 ఏళ్ల పాటు ఎంత నానా అవస్థలు పడ్డారో, ఇప్పుడు కోళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నాయి. కాకపోతే ఇంకా ఆ వైరస్ ఏంటి అనేది చెప్పట్లేదు. ప్రధానంగా గోదావరి జిల్లాలో చూసుకుంటే రోజుకి లక్షల్లో కోళ్ళు అయితే మరణిస్తున్నాయి. అలాగే ఆ గుడ్ల ఉత్పత్తి కూడా ఆగిపోయింది. కోడిగుడ్లు, చికెన్ తినే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది, భయపడుతున్నారు. అందుకే గుడ్డు ధర తగ్గిపోయింది, చికెన్ ధర తగ్గిపోయింది. వాళ్ళు ఫ్రీగా ఇచ్చినా ఇప్పుడు తినే పరిస్థితి లేదు ఈ వార్తలు వింటా ఉంటే. అంటే దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే కోడిగుడ్లు, మాంసం వల్ల ప్రాణహాని, అలాగే ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయట. ఎవరైనా చికెన్ తిన్నా లేదంటే గుడ్లు తిన్నా. ఒక రకంగా కొంతమంది నిపుణులు చెప్తున్నది ఏంటంటే ఉడికించిన కోడి మాంసం లేదంటే ఉడికించిన గుడ్లు వీటిని వినియోగించడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అనేది. కాకపోతే పౌల్ట్రీల నిర్వహణపై యజమానులకు అవగాహన కూడా కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి చనిపోయిన కోళ్ల నుంచి ఇప్పటికే నమూనాలు అయితే సేకరించారు. వ్యాధి నిర్ధారణకు భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబ్కి అయితే పంపిస్తున్నారు. ఎక్కువ పౌల్ట్రీలోనే చనిపోతున్నాయి కోళ్ళన్నీ కూడా. అంటే చికెన్ తినడం ఎంత డేంజర్ అనేది ఇప్పుడు ఈ వైరస్ పోయే వరకు లాక్డౌన్ అయితే నిర్వహించారు. దాన్ని బట్టి అర్థమవుతుంది పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో.